ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషి క్యారెక్టర్కున్న ప్రేక్షకాదరణ అంతా ఇంతా కాదు. అలాంటిది ఈ సీరియల్లో రిషిని చంపేయడంతో రిషి ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. తమకెంతో ఇష్టమైన రిషి క్యారెక్టర్ను చంపేయడంతో ఈ సీరియల్ డైరెక్టర్ని సోషల్ మీడియా వేదికగా ఇష్టమొచ్చినట్లు తిడుతున్నారు. రిషిని చంపేయడమే కాకుండా రిషి ఫోటోకి దండ వేయడం, రిషి ఫోటో ముందు క్యాండిల్స్ వెలిగించడం లాంటివి చేసి ఫ్యాన్స్ను హర్ట్ చేస్తున్నారు. ఇవే కాకుండా రిషికి కర్మకాండ జరిపించే ఎపిసోడ్ ఈరోజు ప్రసారమైంది. దీంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ తమ సహనాన్ని కోల్పోయారు. రీసెంట్గా వసుధార రిషి ఫోటో దగ్గర క్యాండిల్స్ వెలిగిస్తున్న ఫోటోను ఈ సీరియల్ విలన్ శైలేంద్ర క్యారెక్టర్లో నటిస్తున్న సురేష్ బాబు సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. మీ మసలే రిషిని చంపేశారనే బాధలో ఉంటే ఇలాంటి ఫోటోలు షేర్ చేస్తావా, మర్యాదగా ఆ ఫోటోని డిలీట్ చేయని వార్నింగ్ ఇవ్వడంతో వెంటనే ఆ ఫోటోను డిలీట్ చేయడం జరిగింది. అయితే శైలేంద్ర, నీకు మా బాధ తెలియాలంటే రిషి నీ వల్లనే చనిపోయాడు కాబట్టి నువ్వు కూడా చనిపోవాలి, అప్పుడు కానీ మా బాధ నీకు అర్థం కాదంటూ శైలేంద్ర ఫోటోకు దండ వేసి ఆ ఫోటోను వైరల్ చేస్తున్నారు.